మాకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి రోడ్ లేక అనేక బాధలకు ఎదురయ్యాము రోడ్ లేక మరి హాస్పిటల్కి వెళ్లాలన్న అనేక విషయాల్లోనూ కూడా మరి గర్భిణీ స్త్రీలను కూడా డోలు మూతలు మూసుకునే పరిస్థితులు కూడా మాకు ఎదురయ్యాయి రోడ్డుని చక్కగా నిర్మించి మాకును ఈ యొక్క బాధను సమస్యను తీర్చారు పవన్ కళ్యాణ్ గారికి మేము గ్రామ తరఫు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము పవన్ కళ్యాణ్ మంగేజ్ అనేటి పై రాతే రోడ్డు రాతే అడే జనేసి ఇంత రోడ్డు చేసి మాకు మేలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ సార్ మీకు ధన్యవాదాలు సార్ మా ఊరికి రోడ్డు లేక ముందు చాలా ఇబ్బంది పడుతుండేమో ఇప్పుడైతే మాకు బాగా చక్కగానే రోడ్డు వచ్చింది